ఆత్మమిత్రులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. దివ్యాత్మ స్వరూపులందరికీ కూడా ఈ యొక్క INSPIRING SOUL ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి. ఈ యొక్క ఇన్స్పైరింగ్ ఛానల్ ద్వారా మనమంతా కూడా స్ఫూర్తిదాయకమైనటువంటి గొప్ప దివ్యాత్మ స్వరూపులము. పరమ గురువుల మండలి యొక్క దివ్య సందేశము, జగద్గురువుల యొక్క దివ్య సందేశం ఏదైతే ఉందో దాన్ని నలుగురికి తెలియపరచాలన్న ఒక చిన్న ఆలోచనతో మీ ముందుకు ఈ యొక్క INSPIRING SOUL channel ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. మరి నేను ఈ జన్మలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క వంశములో, అంటే విశ్వబ్రాహ్మణ కుటుంబంలో నేను జన్మ తీసుకోవడం జరిగింది. నా తల్లి తండ్రులు ప్రతి సంవత్సరం కూడా మరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠానికి వెళ్ళి, నేను అప్పట్లో 7వ తరగతి చదువుకుంటున్నాను. 5-6 సంవత్సరాలు బాల్యం నుండే నాకు వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క ఆ పద్యాలను మా నాన్నగారు వారి చరిత్రను నాకు నా ద్వారా చదివించడం చేస్తుండేవారు. ఆ దివ్య గ్రంథాన్ని ఆ రోజు చదువుతున్నప్పుడు ఆ ఆలోచనలు అయితే నాకు ఏమాత్రం తెలియవు. తర్వాత బ్రహ్మంగారి తరగ కథలు వింటూ కొంతమంది సాధువులు చెప్పినటువంటి ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క జీవిత చరిత్రను తెలుసుకొని మరి ఎంతో అద్భుతంగా ఈ యొక్క ప్రవాహంలో కదులుతూ ఉన్నాను. మరి ఆ రోజు వీరబ్రహ్మేంద్ర స్వామి ఎంత అద్భుతంగా తెలియపరిచారంటే, వారి యొక్క దివ్య కాళికాంబ హంస కాళికాంబ అనే ఒక దివ్య ప్రవాహంలో వారు అందించినటువంటి గొప్ప ఆ జ్ఞానామృతాన్ని భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజు వారి యొక్క సారథ్యంలో, వారి యొక్క జ్ఞానామృతంలో మరి ఈరోజు వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క ఆ పద్యాలను కూడా మనం తెలుసుకుందాం. ఈ దేనికైనా ఒక గురువు అవసరము. ఆ గురువు లేకపోతే మన జీవితాలు అగమ్యగోచరం అవుతుంది. గురువు అవసరము. అందుకే అన్నారు కదా యోగి వేమన వారు, కళ్ళ గురుడు కట్టు కర్మచయంబులు, మధ్య గురుడు కట్టు మంత్రోచంబులు, ఉత్తముండు కట్టు యోగ సామ్రాజ్యము, విశ్వదాభిరామ వినురవేమ. ఉత్తమమైన గురువు ఆ జ్ఞానాన్ని పొందడానికి కావలసినటువంటి సాధనను మనకు తెలియపరిచి, ఆ సాధనను ఏ విధంగా చేయాలో వారి ముఖతహాగా వారిని మనల్ని ఆ సాధనా మార్గంలో మనల్ని నడిపించడానికి, మనల్ని వెన్ను తట్టి నడిపించినటువంటి గురువులు ఆ నిజమైన గురువులు. మరి అలాంటి అద్భుతమైనటువంటి గురువు అయినటువంటి భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్ వారి సాంగత్యంలో ఈ యొక్క పద్యాన్ని మనం, దాని యొక్క అంతరార్థాన్ని మనం తెలుసుకుందాం.
గురుని బోధ వినక కోటి జన్మములెత్తి ఎంత చదువ తత్వమెరుగను పడదు. గురుని బోధ వినక కోటి జన్మములెత్తి ఎంత చదువ తత్వ మెరుగుపడదు. బ్రహ్మ విద్య మిగుల భారమౌ దూరమౌ కాళికాంబ హంస కాళికాంబ. గురుని బోధ వినకపోవటం వలన కోటి జన్మములు ఎత్తినప్పటికీ కూడా, ఎంత చదువులు చదివినప్పటికీ కూడా తత్వము ఎరుగుపడదు, జ్ఞానము మనకు అర్థం కాదు. బ్రహ్మ విద్య మిగులు భారమవు దూరమవు. బ్రహ్మ విద్య ఆ ఆత్మజ్ఞానము అనేది మనకు దూరం అయిపోతూ ఉంది. కాళికాంబ హంస కాళికాంబ అంటే సకల జీవులందు ఆత్మశక్తివై శ్వాసరూపములో హంసగా సంచరిస్తున్న ఓ కాళీమాత, ఓ కాళీమాత అని ఆ కాళికాంబ హంస కాళికాంబ అనే ఆ యొక్క దీన్ని మనకి తెలియజేస్తూ ఎంతో అద్భుతంగా తెలియపరిచారు వీర బ్రహ్మేంద్ర స్వామి. పుస్తకముల చదువ పూర్ణత్వమబ్బదు, హృదయ సంపుటములు చదువవలయు, పారిశుద్ధ్యమొకటే పరమాత్ముని చేర్చును, పారిశుద్ధ్యమొక్కటే పరమాత్మను చేర్చును, కాళికాంబ హంస కాళికాంబ. చూడండి, హృదయ చదువులు చదవమంటున్నారు, హృదయ పుస్తకం తెరవమంటున్నారు. మామూలు బయట పుస్తకాలు కాదు, పుస్తకాలు చదువు పూర్ణత్వం అవ్వదు, ఇన్ఫర్మేషన్ మనకు అందుతుంది అంతవరకే కానీ పూర్ణ జ్ఞానం మనకు తెలియదు. హృదయ సంపుటములు చదవవలయను. హృదయ సంపుటలు చదవాలంటే శ్వాస మీద ధ్యాస కదా సాధన కావాల్సింది. పారిశుద్ధ్యం ఒక్కటే పరమాత్మను చేరే పరిశుద్ధ ఆత్మస్వరూపులై ఈ భూమండలం మీద మరి శాకాహారులుగా ధ్యానులుగా విరాజిల్లుతూ ఉన్నప్పుడే మనము పరమాత్మ యొక్క చెంతకు చేరుతాము. ప్రతి ఒక్కరూ కూడా ఆ వీర బ్రహ్మేంద్ర స్వామిలా, ఆ యోగి వేమనలాగా అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఆస్వాదిస్తూ మరి అందరికీ కూడా ఈ యొక్క అనంతమైనటువంటి సత్య మార్గాన్ని శ్వాస మీద ధ్యాస అనే ఒక అద్భుతమైనటువంటి సాధనను తెలియజేస్తూ, శాకాహారం గురించి తెలియపరుస్తూ, పిరమిడ్ల యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను. Thank you, thank you, thank you. మరొకసారి మరో పద్యంతో కలుద్దాం. Thank you.